స్నేహితులారా, నవరాత్రి ఉపవాసానికి ఒక గొప్ప కథ ఉంది. పూర్వం ఒక చిన్న గ్రామంలో సత్యభామ అనే మహిళ ఉండేది. ఆమెకు భర్త లేడు, పిల్లలు లేరు, ఆహారం కూడా దొరకని పేదరికం. కానీ దుర్గాదేవిపై అపారమైన భక్తి. ఒక సంవత్సరం నవరాత్రి వచ్చినప్పుడు సత్యభామ అనుకుంది, నా దగ్గర అన్నం లేకపోవచ్చు, కానీ నా అమ్మవారిని పూజించకుండా ఉండలేను. నేను తొమ్మిది రోజులు ఉపవాసం చేస్తూ అమ్మవారి స్మరణలో ఉండాలి. అలా ఆమె మొదటి రోజు నుండే ఉపవాసం మొదలుపెట్టింది. మొదటి రోజు సులువుగానే గడిచింది. రెండవ రోజు ఆకలి బాధ ఎక్కువైంది. మూడవ రోజు పక్కింటి వారు వచ్చి అడిగారు, ఏం సత్యభామ, తినకుండా ఇలా వ్రతం చేస్తావా? నీకు బలం తగ్గిపోతుంది. ఆమె మృదువుగా నవ్వుతూ చెప్పింది, అమ్మవారి కటాక్షం ఉంటే ఆకలి కూడా దూరమవుతుంది. ఇది నా శక్తి పరీక్ష. అలా తొమ్మిది రోజులు ఆమె కష్టపడి ఉపవాసం చేసింది. తొమ్మిదవ రోజు రాత్రి ఆమె స్వప్నంలో దుర్గాదేవి ప్రత్యక్షమై చెప్పింది, అమ్మా, నీ భక్తి నన్ను సంతోషపరిచింది. ఇక మీదట నీ ఇల్లు ఎప్పుడూ ఖాళీగా ఉండదు. ధనం, ధాన్యం సంతోషంతో నిండిపోతుంది. మరుసటి రోజు ఉదయం గ్రామంలోనికి ఒక వ్యాపారి వచ్చాడు. సత్యభామకు బియ్యం, పప్పులు, వస్త్రాలు ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆశ్చర్యంగా ఆ తర్వాత ప్రతి సంవత్సరం నవరాత్రి రోజుల్లో ఎవరో ఒకరు ఆమె ఇంటికి ఆహారం తీసుకువచ్చేవారు. అప్పటి నుండి ఆమె ఇంట్లో ఎప్పటికీ ఆకలి దరిచేరలేదు. ఈ కథ మనకు ఏమి చెప్తుందంటే, నవరాత్రి ఉపవాసం కేవలం శరీర శుద్ధి కోసం కాదు, ఇది మనస్సు, ఆత్మను శక్తి తల్లితో కలిపే మార్గం. నిజమైన భక్తితో ఉపవాసం చేస్తే అమ్మవారు మన జీవితంలో ఉన్న అన్ని లోటుపాట్లను నింపుతారు. అందుకే నవరాత్రి ఉపవాసం చేసే భక్తులకు ఆరోగ్యం, ఐశ్వర్యం, విజయాలు, ధైర్యం లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి.